బిగ్ బాస్ అయితే ఇంకో 2 వీక్స్ ఉంది. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే కళ్యాణ్ ఫైనలిస్ట్ అయ్యాడు, ఓకే హ్యాపీగా, కానీ తను ఓటింగ్లో లేడు. కానీ తనకి ఏమన్నా ఎఫెక్ట్ అవుతుందా అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడే ఈ వీక్లోనే బాగా క్రూషియల్గా ఉంటుంది. ఇప్పుడే మనకి టఫ్ సిచ్యువేషన్ అప్పుడు తన నామినేషన్స్ ఉంటేనే అది తన గేమ్స్ ఎలా ఆడతాడు ఏంటి, తన బిహేవియర్ బట్టి తను ఇప్పటి నుంచి ఓట్లు వేస్తేనే తనకి ప్లస్ అవుతుంది. కానీ ఇప్పుడు అసలు నామినేషన్లో లేకపోవటం అనేది తనకి అది నిజంగానే మైనస్ అవుతుంది. ఇంకా ఈ విధంగా చూస్తే తనూజానే విన్నర్ రా బాబు అన్నట్టు అనిపిస్తుంది. సో మరి ఎందుకు ఇలా జరుగుతుంది, మరి బిగ్ బాస్ ఎందుకు తన నామినేషన్స్లో పెట్టలేదు అనేది ఇంకా చూడాలి. అంటే దాన్ని ఆయన అసలు మైండ్లో ఏం స్ట్రాటజీలు ఉన్నాయి ఏంటి, ఆ బిగ్ బాస్ కూడా వీళ్ళని చూసి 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 మేము అలానే చేయాలన్నట్టు బిహేవ్ చేస్తున్నారా లేకపోతే ఎందుకు ఇలా చేస్తున్నారు. కళ్యాణ్కి అయితే ఖచ్చితంగా అన్యాయం జరిగింది. అంటే ఈ ఒక్క విషయంలో ఓటింగ్లో ఉంచితే బాగుండేదే అనిపించింది. ఎందుకంటే తనకి ఫర్దర్గా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు తను ఆల్రెడీ గేమ్స్ కూడా ఆడట్లేదు, సంచాలక్గా ఉంటున్నాడు. సంచాలక్గా ఉంటే అంత స్కోప్ ఉండదు. ఏదో పెద్ద గొడవలు జరిగి బీభత్సం గొడవలు జరిగితే అక్కడ డెసిషన్ తీసుకునేటప్పుడు అక్కడ కరెక్ట్ తీసుకున్నాడా లేదా అనేది అయితే జరుగుతుంది. అంత గొడవలు కూడా ఏం జరగట్లేదు. సంచాలక్గా ఉన్నప్పుడు వాళ్ళు నార్మల్గా ఎవరు ఫస్ట్ పెట్టాలి ఏంటి అనే వేలో వెళ్తున్నారు కాబట్టి ఇంకేమి తిట్టుకోట్లా కొట్టుకోట్లా, ఎవరి కిచెన్ గేమ్ వాళ్ళు వాళ్ళకు వచ్చినంతలో వాళ్ళు టైం ఫస్ట్ సెకండ్ ఇలా ఆడుకుంటూ వస్తున్నారు అంతేలే. కానీ అక్కడ కూడా ఏం జరగట్లేదు. సో తనకి ప్లస్ అవటానికి కూడా ఏం లేదు. ఎందుకంటే గేమ్స్ ఆడితే ఓ ఈ వీక్ కళ్యాణ్ బాగా గేమ్స్ ఆడుతున్నారా, మనం ఓటేయాలి గెలిపించాలి అని మనకి అనిపిస్తుంది, చూసే ఆడియన్స్ కూడా అలానే అనిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆ స్కోప్ లేకుండా పోయింది. స్కోప్ లేకుండా పోయేసరికి అసలు ఏం జరుగుతుంది ఏంటి, మనము కళ్యాణ్ విన్నర్ అని ఫిక్స్ అయ్యాం. సో దీని తర్వాత కొంచెం తనకి డేంజర్లో ఉన్నాడా ఏంటి, విన్నర్కి ఇంకా దగ్గరగా వెళ్ళాడులే అమ్మే అనుకునే సమయంలో ఇలా ఓటింగ్ లేకపోవటం అది తనకే మైనస్ అవుతుంది. సో బిగ్ బాస్ అసలు ఏం చేస్తాడు ఏంటి, ఫర్దర్గా ఎలా ముందుకు వస్తాడు, ఇంకా నెక్స్ట్ వీక్ అన్నా ఓటింగ్ పెట్టినప్పుడన్నా తను గెలిపిస్తారా లేదా, తనూజాని గెలిపిస్తారా కళ్యాణ్ గెలిపిస్తారా అన్నది అయితే చూద్దాం. మీరేమనుకుంటున్నారు అసలు ఈ విషయంలో, ఎందుకు ఇలా జరిగింది అనుకుంటున్నారు ఏంటి, మీరు చూసిన దాన్ని బట్టి మీ ఒపీనియన్ అయితే నా షేర్ చేసుకోండి.